Welcome to Sharada' Corner. దేశ భక్తి గేయం. త్రివర్ణ పతాకమా, సువర్ణ స్వతంత్రమా, తల వంచక ఎగురుమా, జయగీతం పాడుమా. జనగణ మన భారతం జయ జయ హే అంటూ నీ జయగీతం పాడుమా. ఎందరి మహనీయుల త్యాగ రూపము, పరపాలన కన్నీటికి విజయకేతనమై అందరికీ వందనమంటూ, నా దేశం నందనమంటూ రెపరెపలాడుమా, జయగీతం పాడుమా. జనగణ మన భారతం జయ జయ హే అంటూ జయగీతం పాడుమా. మతములెన్నైనా గతిని తప్పకుమా, శతకోటి గుండెలలో ఏకగలమా. ధర్మాన్ని ధరించుకుంటూ ప్రగతిని సాధించుకుంటూ రివ్వు రివ్వున సాగుతూ జయగీతం పాడుమా. జనగణమని భారతం జయ జయ హే అంటూ జయగీతం పాడుమా. త్రివర్ణ పతాకమా, సువర్ణ స్వతంత్రమా, తల వంచక ఎగురుమా, జా జయగీతం పాడుమా, జయగీతం పాడుమా.